ఇంట్రాప్ ఎంఆర్ఐ అంటే సాధారణంగా మేము బ్రెయిన్ ట్యూమర్లు ఆపరేట్ చేసినప్పుడు ఆపరేషన్ అయిన తర్వాత దాని మరుసటి రోజు లేదా వారం రోజుల తర్వాత మనం స్కాన్ చేసి కంతి మొత్తం వచ్చిందా లేదా, మెదడుకి ఏమైనా డ్యామేజ్ అయిందా లేదా అని చూస్తాం. ఇప్పుడు గత ఆల్మోస్ట్ 10 సంవత్సరాలుగా మన ఆపరేషన్ థియేటర్ మొట్టమొదటిసారిగా 3 టెస్లా ఎంఆర్ఐ పెట్టడం వలన ఆపరేషన్ మధ్యలోనే మనం స్కాన్ చేసి మొత్తం ట్యూమర్ తీసినామా లేదా అని చూసుకుంటాం అన్నమాట. ఇలాంటి వ్యవస్థ కూడా ఉంది మనకి యశోదాలో. మనకి న్యూరోకి సంబంధించి ప్రతి ఒక్క విభాగాలు ఉన్నాయన్నమాట. న్యూరో అనస్థీషియా స్పెషల్గా న్యూరో కోసం చేయడము, వైర్ల ద్వారా బ్రెయిన్లో ట్రీట్మెంట్ చేయడము, న్యూరో పెథాలజిస్ట్ అంటాం. అంటే మేము ఆపరేషన్ చేసినాక మొక్క పరీక్ష పంపిస్తాం. ముందు మనం పెద్ద ఆసుపత్రి బయట పంపించి దాని రిపోర్ట్ చూస్తాం. ఇప్పుడు మన దగ్గర నా వ్యవస్థ ఉంది. న్యూరో రేడియాలజీ అంటాం. అంటే స్కానింగ్ చూస్తుంది న్యూరో స్పెషలిస్ట్, ఐసీయూలో న్యూరో స్పెషలిస్ట్ ఉంటారు. అలాగా న్యూరోలో ప్రతి విభాగంలో మనకు ప్రతి ఒక్క స్పెషలిస్ట్ ఉన్నారు. సుమారు నెలకి మొత్తం యశోదాలో సుమారు 300 పైకి ఆపరేషన్ చేస్తాం అన్నమాట. అందులో మనకి ఒక 50% యాక్సిడెంట్లు స్పైన్ వెన్నుముకే ఉంటాయి. మిగిలిన 50% స్పెషల్ సర్జరీస్ అంటే బ్రెయిన్ ట్యూమర్ కానీ కొన్ని స్పెషల్ సర్జరీస్ అని ఉంటాయి, అవి చేస్తాం. ఈ మధ్యన మనకి మీరు అందరూ వినుంటారు ఎండోస్కోప్, లాప్రోస్కోప్ అని. ఎండోస్కోప్ అంటే కడుపులో మనం పెట్టినప్పుడు లాప్రోస్కోప్ అంటాము, మెదడులో పెట్టినప్పుడు ఎండోస్కోప్ అంటాం. ఇప్పుడు మెదడులో ప్రతి భాగంలో సుమారుగా ప్రతి భాగంలో మనం ఎండోస్కోప్ ద్వారా సర్జరీ చేయొచ్చు. 2013లోనే మనం యశోదలో మొట్టమొదటిసారిగా మన అప్పుడు combined Telangana state, Andhra Telangana state ఉన్నప్పుడు మెదడులోని కంతి ముక్కులోని పైప్ పెట్టి తీయడం జరిగింది అన్నమాట. అది ఈఎన్టీ డాక్టర్స్ మేము కలిసి చేస్తాం అన్నమాట. పైప్ పెట్టి మెదడులో లోతుగా ఉన్న భాగాలకు వెళ్ళి కంతులు తీయడం అనేది చేయగలుగుతాం. సో అలాంటిదే ఇప్పుడు ప్రతి ఒక్క భాగంలో చిన్న చిన్న రంధ్రాలు చేసి, ఏ భాగంలో అక్కడ ఉంటే ఆ భాగంలో చిన్న రంధ్రం చేసి ఎండోస్కోప్ ద్వారా ఇప్పుడు తీయగలిగే శక్తి ఉందన్నమాట. ఆ పరికరాలు, కావాల్సిన పరికరాలు. ఈ సంవత్సరం మనము న్యూరో సర్జరీకి రోబో అని కూడా తీసుకొచ్చాము. రోబోటిక్ న్యూరో సర్జరీ ఇప్పుడు మొదలు పెట్టామన్నమాట. రోబో ద్వారా మనకి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటిదంటే the precision అంటారు, అంటే కరెక్ట్ ఎగ్జాక్ట్ పాయింట్కి వెళ్తుంది. అది సరిగ్గా పాయింట్కి వెళ్ళి అక్కడ వెళ్ళి మనము తీయగలుగుతాం. అది న్యూరో సర్జికల్ రోబో అనేది రోజా రోబో అని ఈ ఒక 3 నెలల నుంచి మేము స్టార్ట్ చేసాం.
అందులో సుమారు ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 50 ఆపరేషన్ల వరకు అయిపోయాయి అందులో. దాని తర్వాత మనము మెదడులో సన్న వైర్లు, అంటే సింగిల్ సెల్, అంటే ఒక చిన్న భాగం మెదడులో సెంటర్లో చిన్న భాగం, మీరు చాలా పేషెంట్స్ చూసుంటారు షేకింగ్ జబ్బు అంటాం, ఇట్లా వణుకుతుంటారు, షేకింగ్ జబ్బు, పార్కిన్సన్స్ అంటాం. వాటికి మెదడులో చిన్న సింగిల్ సెల్ వరకు మనం ఒక వైర్ పెట్టి రికార్డ్ చేసి అక్కడ ఒక వైర్ అమర్చి ఇక్కడ ఛాతీ దగ్గర పేస్ మేకర్ అని పెడతాం. సో ఈ నుంచి అది కంటిన్యూస్గా కరెంట్ పంపిస్తూ వాళ్ళ షేకింగ్ అవన్నీ తగ్గుతాయి అన్నమాట. అది పార్కిన్సన్స్కి. అలానే ఎన్యూరిజమ్స్ అనేది ఉంటుంది, అంటే మెదడులో రక్తనాళం చితికిపోయి బ్లాస్ట్, బెలూన్లో బ్లాస్ట్ ఇది అవుతుంది. వాటికి కూడా మనం వైర్ ద్వారా ఇక్కడ చేతి కానీ లేకపోతే ఇక్కడ తొడ దగ్గర వైర్ ద్వారా లోపలికి వెళ్ళి కాయిల్స్ అంటాం, దాని లోపల అంతా కాయిల్స్ నింపి అది మళ్ళీ పగకుండా చేస్తాం. ఈ వెన్నుముక్కలో కూడా మనం ఆల్మోస్ట్ ప్రతి ఒక్క సర్జరీ, మన వెన్నుముక్క ఇక్కడ తల దగ్గర నుండి కింద నడుము వరకు ఉంటుంది అన్నమాట. మొత్తము ప్రతి భాగంలో అన్ని విధాలుగా ఆపరేషన్ చేస్తాం. ఛాతీ దగ్గర అంటే వీపులో ఉన్న వెన్నుముక్క భాగంలో కూడా మనం ఎండోస్కోప్ పెట్టి, థొరకోస్కోప్ అంటాం, అది పెట్టి వ్యాట్స్ అంటాం, అది పెట్టి కూడా కంతులను తీయడం జరిగింది. ఇప్పుడు వెన్నుముక్కలో సాధారణంగా ఏంటిదంటే వెన్నుముక్క చుట్టుముట్టు బొక్క ఉంటుంది, సెంటర్లో నరం ఉంటుంది. దాన్ని జబ్బులు తీయాలన్నప్పుడు ఆ బొక్క తీసి వెళ్ళాల్సి వస్తుంది. సాధారణంగా ఏంటంటే మనం వెనక వైపు నుంచి వెళ్ళి మొత్తం బొక్క తీస్తాం. ఇప్పుడు వెన్నుముక్కలో ఏ స్థలంలో జబ్బు ఉన్నా సరే మనం పూర్తి బొక్క తీయకుండా పైప్ల ద్వారా తీయగలుగుతున్నాం. అది ఒకటి లేటెస్ట్ అడ్వాంటేజ్. ఇప్పుడు గంగవ్వ గారు ఉన్నారు, భోజవ్వ గారు ఉన్నారు. భోజవ్వ మెదడులో చాలా పెద్ద కంతి ఉంటుంది, చాలా దీనమైన స్థితిలో ఉండే. అది ఆపరేషన్ చేసి కంతి తీసిన తర్వాత తను ఇప్పుడు మన ముందు ఉంది. ఇప్పుడు దూరం నుంచి చూస్తే అసలు బ్రెయిన్ ఆపరేషన్ అయింది అన్నట్టు తెలియదు. మన శ్రీనివాస్ గారు ఉన్నారు, తనకి రెండు జబ్బులు ఉన్నాయి, వెన్నుముక్క జబ్బు, మెదడులో జబ్బు. సాధారణంగా మెదడులో కంతులు ఆపరేషన్ అనగానే మన ట్యూమర్ అనగానే మనం ఆపరేషన్ అనుకుంటాం. కానీ మెదడులో ఉన్న కంతి మనం మందుల ద్వారానే కంట్రోల్ చేస్తాం అన్నమాట. వెన్నుముక్కది చాలా రోజులు అవస్థపడ్డారు. అవస్థపడినాక అది ఆపరేషన్ ద్వారా, సింపుల్ ఆపరేషన్ ద్వారా అది మొత్తం నయం అయిపోయింది. ఇప్పుడు నార్మల్గా ఫ్రీగా తిరగలుగుతున్నారు. మెదడు జబ్బు ఏంటిదంటే అందరికీ ఒక అపోహ ఉంటుంది, ఒక భయం ఉంటుంది, ఆపరేషన్ చేయాలి, అయ్యో ప్రాణం ఇది అయిపోతుంది అనేది అలాంటి అపోహ ఉంటుంది. ఇప్పుడు శ్రీనివాస్ గారికి ఉన్న జబ్బుని మనం, కొన్ని జబ్బులు మందుల ద్వారా ఉంటాయి, అది మనము ఎక్స్పీరియన్స్ ద్వారా మనం గుర్తుపట్టవచ్చు. సో అలాంటిది మనం మందుల ద్వారా దాన్ని కంట్రోల్ చేస్తున్నాం. ఇలా ఈ 30 సంవత్సరాలలో మనకి స్టార్టింగ్లో యశోదాలో ఇద్దరు ముగ్గురు న్యూరో సర్జన్ నుండి ఇప్పుడు సుమారు మనకి ఒక 20 న్యూరో సర్జన్స్ పనిచేస్తున్నాం. గత 15 సంవత్సరాల నుంచి పిల్లలకి చదువులు కూడా చెప్పడం, డిఎన్బి అంటాం, ప్రైవేట్ బోర్డులో డిఎన్బి అంటాం, ప్రైవేట్ ఆసుపత్రిలో డిఎన్బి స్టూడెంట్స్ మనకి సుమారు 35 మంది పాస్ అయ్యారు. ఇంకా ఇప్పుడు 10 మంది మనతోటి, అంటే చదువు రంగంలో కూడా మేము రెగ్యులర్గా చదువు నేర్పిస్తుంటాం. సో అన్ని విభాగాలుగా మనం న్యూరో సర్జరీలో ఇప్పుడు ఉన్నది అత్యుత్తమ స్థాయిలో ఉంది. మన న్యూరో సర్జరీ స్టూడెంట్స్ కూడా గోల్డ్ మెడల్స్ దొరికాయి. సో ఆ స్థితికి తీసుకెళ్ళాలనుకుంటున్నాం.